ఇంగ్లాండ్తో లీడ్స్లో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా బ్యాటర్లు అదరగొడుతున్న సంగతి తెలుసా? మొదటి రోజు యశస్వి జైస్వాల్, కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీలతో స్టేడియం దద్దరిల్లగా, రెండో రోజు మన వికెట్ కీపర్ rishabh pant శతకంతో దుమ్మురేపాడు. 99 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఒక అద్భుతమైన సిక్సర్తో పంత్ తన సెంచరీని స్టైల్గా కంప్లీట్ చేశాడు. 146 బంతుల్లో 105 పరుగులు, 10 ఫోర్లు, 4 సిక్స్లతో 71.92 స్ట్రైక్ రేటుతో ఈ శతకం సాధించాడు. ఈ ఇన్నింగ్స్తో పంత్ ఒక సంచలన రికార్డు కూడా సొంతం చేసుకున్నాడు. భారత టెస్టు క్రికెట్లో వికెట్ కీపర్గా అత్యధిక సెంచరీలు కొట్టిన ప్లేయర్గా నిలిచాడు. టీమిండియా స్కోర్ ఇప్పటికే 450 దాటింది. అయితే 134 పరుగుల వద్ద పంత్ జోష్ టంగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. తర్వాత కరుణ్ నాయర్, శార్దుల్ ఠాకూర్లు బెన్ స్టోక్స్ బౌలింగ్లో పెవిలియన్కు చేరారు. ప్రస్తుతం భారత్ 7 వికెట్ల నష్టానికి 454 పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బౌలర్లలో స్టోక్స్ 4 వికెట్లతో రాణిస్తే జోష్ టంగ్, బ్రైడన్ కార్స్, షోయబ్ బషీర్లతో వికెట్ తీశారు.